మాగంటి గోపినాథ్ మరణంపై రాజకీయ దుమారం అంట. ఆయన తల్లి వ్యాఖ్యలతో కలకలం. విచారణ జరపాలన్న బండి సంజయ్, ఫిర్యాదు చేస్తే ఎంక్వైరీ చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. కేటీఆర్ బీఆర్ఎస్ నేతల సైలెన్స్. ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ రెండు మంచి వాడుకుంటాయి ఈ వార్తని, చాలా మంచి వాడుకుంటాయి. ఇప్పుడు బండి సంజయ్ ఏమంటుండు, విచారణ జరపాలంటుండు. ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, ఫిర్యాదు చేస్తే ఎంక్వైరీ చేస్తా అంటుండు. నిజంగా ఎంక్వైరీ చేయాలనుకుంటే చేయి, ఫిర్యాదు చేయాలి ఎవరైనా మీకు? సుమోటాగా తీసుకోండి ఆ కేసుని. వచ్చిర్రు కదా తల్లి కొడుకు అందరూ వచ్చిర్రు కదా కంప్లైంట్ చేయడానికి ఆ రోజు. సుమోటోగా తీసుకోండి మరి కేసుని, విచారించండి, ఎంక్వైరీ చేయండి. మళ్ళీ దానికి మళ్ళీ ఒకళ్ళు వచ్చి ఫిర్యాదు చేసి కంప్లైంట్ చేస్తే తప్పితే దాన్ని పట్టించుకోరు మీరు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ మరణం చుట్టూ రాజకీయ దుమారం చెలరేగుతుంది. తాజాగా ఆయన తల్లి చేసిన ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. నా కొడుకు మరణాన్ని మిస్టరీగా మార్చారు, ఏం జరిగిందో కేటీఆర్ చెప్పాలి అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో గోపినాథ్ మరణంపై పూర్తి స్థాయి విచారణ జరపాలని బీజేపీ సీనియర్ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. కేంద్ర మంత్రి హోదాలో బండి సంజయ్ తనకు లేఖ రాస్తే విచారణ జరిపించేందుకు సిద్ధమని సీఎం revanthreddy కూడా ప్రకటించారు. అయితే గోపినాథ్ తల్లి వ్యాఖ్యలపై మాజీ మంత్రి కేటీఆర్ కానీ బీఆర్ఎస్లో ఇతర ముఖ్య నేతలు కానీ స్పందించకపోవడం చర్చకు దారితీస్తుందంట. తన కొడుకుది సహజ మరణం కాదని, మిస్టరీ అని, ఎలా చనిపోయాడో తమకు తెలియదని 2 రోజుల కింద మాగంటి గోపినాథ్ తల్లి మీడియా ముందుకు వచ్చి కంటతడి పెట్టుకున్నారు. తన కొడుకు ఆసుపత్రిలో 3 రోజులు ఐసీయూలో ఉన్నాడనే విషయం ఇతరులు చెప్తేనే తనకు తెలిసిందని, అంతేకాకుండా ఆసుపత్రికి వెళ్తే కన్న తల్లి అయిన తనను కొడుకు వద్దకు వెళ్ళనీయలేదని అడ్డుకున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ని మార్లు ప్రాధేయపడ్డా వెళ్ళనివ్వలేదని, ఒక్కసారి కేటీఆర్ కనిపిస్తే ఆయన దగ్గరకు వెళ్ళి నా కొడుకును చూడనీయట్లేదని చెప్తే ఆయన కనీసం పట్టించుకోలేదని, కేటీఆర్ వచ్చి వెళ్ళాక గోపినాథ్ మరణం వార్తను ప్రకటించారు. దీని వెనుక ఏం జరిగిందో కేటీఆర్ మాత్రమే చెప్పాలి అని మాగంటి గోపినాథ్ తల్లి డిమాండ్ చేశారు. నా కొడుకు చనిపోయేటప్పుడు అతనికి 63 ఏండ్లు, నాకు 92 ఏండ్లు. 3 రోజులు నా కొడుకు చూపు కోసం పరితపించాను, నన్ను లోపలికి రానియలేదు అని తెలిపారు. ఆమె ఈ ఆరోపణలు చేయడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. జూబ్లీహిల్స్ పోలింగ్ తేదీ దగ్గర దగ్గర పడుతున్న వేళ ఈ అంశం పార్టీల చేతికి బలమైన అస్త్రంగా మారింది.
మాగంటి గోపినాథ్ తల్లి వ్యాఖ్యలను ఆధారంగా చేసుకుని కేంద్ర మంత్రి బండి సంజయ్ మాగంటి గోపినాథ్ మరణంపై విచారణ చేయాలని డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా మాట్లాడిన ఆయన మాగంటి గోపినాథ్ తల్లి నేరుగా ఆరోపణలు చేస్తుంటే ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది అని ప్రశ్నించారు. ఇదే గుండెపోటు కాదు, ఖచ్చితంగా ఆస్తి కోసం జరిగిన హత్య. కేటీఆర్ లాంటి వ్యక్తులు తమ మిత్రులైనే వదలడం లేదు. సీఎం revanthreddyకి నిజంగా ధైర్యం, చిత్తశుద్ధి ఉంటే ఈ కేసును సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. బండి సంజయ్ చేసిన సవాలుపై సీఎం revanthreddy కూడా స్పందించారు. బండి సంజయ్ కేంద్ర మంత్రి హోదాలో లెటర్ రాస్తే ఎంక్వైరీ చేయించేందుకు తాను సిద్ధమన్నారు. ఒక్క మరణాన్ని వివాదాస్పదం చేసి రాజకీయ లబ్ధి పొందాలని నేను అనుకోవడం లేదు. కానీ మాగంటి గోపినాథ్ తల్లి తన కుమారుడి మరణానికి కేటీఆర్ కారణమని అన్నట్లు నేను మీడియాలో చూశాను. ఇప్పుడు సంజయ్ కూడా అదే ఆరోపణ చేస్తున్నారు అని సీఎం పేర్కొన్నారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో మాగంటి గోపినాథ్ మరణంపై రాజకీయ దుమారం చెలరేగుతున్నప్పటికీ మాజీ మంత్రి కేటీఆర్ ఇప్పటి వరకు స్పందించలేదు. బండి సంజయ్ నేరుగా కేటీఆర్ను లక్ష్యంగా చేసుకుని ఆరోపణలు చేసిన మాగంటి కుటుంబ సభ్యులు తీవ్ర వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ నుంచి అధికారికంగా ఎలాంటి ప్రతిస్పందన లేదు. కేవలం మాగంటి గోపినాథ్ పట్ల సానుభూతిని వ్యక్తం చేస్తూ ప్రకటనలకే పరిమితమైన బీఆర్ఎస్ నాయకత్వం విచారణ డిమాండ్పై మౌనం వహిస్తుంది.